అది వినగానే సభ అంతా నిశ్శబ్దమైపోయింది. కౌసల్య భయంతో వణికిపోయింది. రోమపాదుడు కంగారుగా, వద్దు మిత్రమా, ఆవేశంలో అనకు, నీ కడుపు కోత నాకు వద్దు అని అన్నాడు. కాని దశరథుడు వినలేదు. నువ్వు నా దానాన్ని స్వీకరించకపోతే నేను ఇక్కడే ప్రాణత్యాగం చేస్తాను అని చెప్పాడు. ఇంకేం చేయలేక రోమపాదుడు శాంతను దత్తత తీసుకున్నాడు. చివరగా శాంత వెళ్తున్నప్పుడు దశరథుడు తన దగ్గరకు వెళ్లి, తల్లీ, నువ్వు ఎక్కడున్నా సూర్యవంశ గౌరవాన్ని నిలబెడతావు అని అనుకుంటున్నాను. అసత్యం ఆడకు. ఆపదలో ఉన్నవారు సహాయం కోసం వస్తే కాదు అనకు అని కన్నీళ్లతో చెప్పాడు. ఆ 5 ఏళ్ల చిన్నారి శాంత తండ్రి బాధను అర్థం చేసుకుంది. నాన్న మీ మాట నిలబెడతాను అని చెప్పి అంగరాజ్యానికి వెళ్లిపోయింది. అలా దశరథుడికి మొదటి సంతానం దూరమైంది. ఫ్రెండ్స్, కథ విన్నారు కదా? మీరందరూ ఎంత శ్రద్ధగా విన్నారో టెస్ట్ చేయడానికి ఇదో నా ప్రశ్న. ఈ కథలో దేవేంద్రుడికి సహాయంగా దశరథుడు ఒక రాక్షసుని చంపాడు అని వశిష్ఠ మహర్షి గుర్తుచేశారు కదా? ఆ రాక్షసుడి పేరేంటి? వెంటనే కింద కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళ పేర్లు నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తా. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ముఖ్యంగా మీ బాబాయికి షేర్ చేయడం మర్చిపోకండి. కథ వినుమామ, షేర్ చేయి బామ్మ. మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుస్తా. మీ లవ్లీ సీత. ముఖ్య గమనిక.